Friends, welcome back to our channel. ఈరోజు అయితే లాంగ్ వీడియో అయితే తీసామండి. ఈరోజు మేమైతే టెంపుల్కి అయితే వెళ్ళాము. ఎక్కడికంటారా, ఇక్కడ అమ్మవారి టెంపుల్కి వెళ్ళాము. కట్టమైసమ్మ అని మా ఇంటి దగ్గరలోనే ఉంటుంది. ఇంకా సండే కదా, అక్కడికి అమ్మవారిని దర్శనం చేసుకుందామని వెళ్ళాము. చూడండి ఫ్రెండ్స్, మా పిల్లల ముగ్గురు అయితే ఇంకా అమ్మవారికి అయితే వారు పోస్తున్నారు. చూడండి ఎలా పోస్తున్నారు. ఇంకా అమ్మవారికి అయితే దండం అయితే పెట్టుకొని ఇంకా కళ్ళు అయితే పోస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, మా వాళ్ళు అక్కడ ఉంటే ఇంకొక అతనైతే కోడిని కళ్ళు తీసుకొచ్చాక అదైతే ఎగిరి మా వాడి మీదకి అయితే వెళ్ళింది. ఇంకా వాడైతే బాగా భయపడ్డాడు, వెనక్కి వెనక్కి వెళ్ళిపోతున్నాడు. ఇంకా మా వారైతే దగ్గర పిలుస్తున్నా వెనక్కి వెనక్కే ఉన్నారు. ఇంకా చూడండి, మా పాప వాళ్ళైతే పోస్తున్నారు. వాడిని పట్టుకోమన్నా భయపడుతూ ఉన్నాడు. ఇంక సరే వాళ్ళ చేత పోయిచ్చి ఇంక తర్వాత అయితే మా వారైతే మా అబ్బాయి చేత అయితే పోయిచ్చారు కళ్ళు. పోయిచ్చి ఇంకా అమ్మవారికి అయితే కొబ్బరికాయ కొట్టుకొని ఇంకా దర్శనం అయితే చేసుకున్నాము ఫ్రెండ్స్. చాలా రష్గా ఉంది, సండే కదండి, చాలా మంది అయితే వచ్చారు. ఫుల్ రష్గా ఉంది. ఇంకా అమ్మవారి ఎలా అయితే మా పిల్లలు అయితే కళ్ళు అయితే పోసేశారు. ఇంక సరే అని ఇంకా మా అబ్బాయి చేత పోయిద్దామని ఇంకా మా వారు తీసుకున్న వాడు అదే భయంలో ఉన్నాడు, ఆ కోడి ఎప్పుడు వాడి మీదకి ఎగిరిద్దా అని చెప్పి. చూడు ఇలా అయితే పోసేసి ఇంకా మా పాపకైతే ఇచ్చేసారు మా వారు. ఇంకా కొబ్బరికాయ అయితే మా అబ్బాయి అయితే పట్టుకొని ఇంకా ఆ కోడినే చూస్తున్నాడు. ఇంకా అది ఎప్పుడు వస్తుందా పైకా అని చెప్పి అది భయపడుతూనే ఉన్నాడు. ఇంకా అతనైతే కొబ్బరికాయ కొట్టుకొని అయితే వెళ్ళిపోయాడు. ఇంక తర్వాత అయితే మా వాళ్ళు అయితే కొట్టడానికి అయితే రెడీగా ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇంకా వాడైతే వెనక్కి వెనక్కి తగ్గుతూనే ఉన్నాడు, కోడి ఉంది కదా, ఇంకా వాడికి అంత భయము. ఇంకా సరే అని ఇంకా మా వారైతే కొబ్బరికాయ కొడుతున్నారు ఫ్రెండ్స్. చూడండి, మా పాప అయితే భయపడుతుంది కానీ చూస్తుంది ఎలా కొడుతున్నారా ఏంటా అని. ఇంకా చూడండి, వాడైతే పక్కకి వెళ్ళిపోయారు. ఇంకా అమ్మవారిని అయితే దండం పెట్టుకొని ఇంకా గుడిలోకి అయితే వెళ్ళిపోయాము ఫ్రెండ్స్. ఇంకా అమ్మవారిని అయితే చూపించకూడదు కదండి, ఇంకా అందుకని అమ్మవారిని అయితే చూపించలేదు. చూడండి, ఇంకా క్యూలోకి అయితే వెళ్ళిపోయాము. ఇంకా దర్శనం చేసుకొని అమ్మవారికి అయితే ప్రసాదం అయితే ఇలా పెడుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇంకా అక్కడైతే లోనైతే పెట్టకూడదు, ఇంకా బయట అయితే పెట్టేసి ఇంకా చూడండి ఫ్రెండ్స్, అంత జనం అయితే ఉన్నారు. ఇలా ఉంది టెంపుల్, చాలా చిన్న టెంపుల్, చాలా మంది అయితే ఉన్నారు. చూడండి, చాలా చిన్నగా అయితే ఉంటుంది. ఇంకా ఇలా అయితే ఉంటుంది. ఇంకా పక్కన అయితే పెద్ద చెరువు అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఒక వీడియో అయితే మీకు చూపిద్దామని తీశాను. చూడండి, ఇంకా ఇలా అయితే గుడి పక్కనే ఉంటుంది, చాలా పెద్దది చెరువు అయితే. చూడండి, చాలా బాగా అయితే ఉందండి ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే గుణవేణ పక్క అయితే ఇంకా వంటలు చేసుకునే వాళ్ళు, ఇంకా అలా అయితే చాలా మంచిగా అయితే ఉంది. ఇంకా అమ్మవారిని అయితే చాలా మంచిగా దర్శనం చేసుకొని చాలా మంచిగా ఉందని చూపిస్తున్నాం ఫ్రెండ్స్. అందరూ ఇక్కడే అయితే చూడండి వండుకొని అక్కడే తినేసి వచ్చేస్తారు. ఇలా చూడు వంటలు అయితే చేసుకుంటున్నారు. మేము ఇంకా ఇలా అయితే పార్క్ లా కూడా ఉంది ఫ్రెండ్స్. చూడండి, చాలా మంచిగా అయితే ఉంది. అందరూ అక్కడే వండుకుంటున్నారు, తింటున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ ఇంకా subscribe చేయకపోతే subscribe చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, మొత్తం అయితే ఇలా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, చాలా పెద్దగా అయితే ఉంటుంది, చాలా దూరం ఉంటుంది. ఇంకా కొంచెం దూరమే వెళ్ళాను. ఇలా పార్క్ లా కూడా ఉంటుంది. ఇంకా చాలామంది అయితే ఇంకా ఫోటోలు వీడియోస్ అయితే తీసుకుంటున్నారు. ఇంకా మేమైతే లేట్ అయిపోతుందని వచ్చేస్తున్నాం. ఇలా షాప్స్ కూడా ఉంటాయి. ఇంకా మా పిల్లలైతే ఏం గోల చేయలేదులే, ఏం అడగలేదు, ముందే చెప్పేశాము.